అందరికీ నమస్కారం. Welcome to Surya's Views YouTube channel. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ ఇన్స్పైరింగ్ స్టోరీతో మీ ముందుకు రావడం జరిగింది. దయచేసి చివరి వరకు ఈ వీడియో వ్యూ చేయండి. అలాగే మీ కామెంట్స్ని మాకు తెలియజేయండి. Please subscribe my channel. ఈరోజు మన ఇన్స్పైరింగ్ స్టోరీ ఏంటంటే, ఇది కథ కాదు, ఒక స్త్రీ శక్తి ఆత్మకథ. ఒక స్త్రీ అన్ని రంగాల్లో ఎలా ముందుందో, అలాగే మన ఈ కథకాని జీవితంలో కూడా ఒక స్త్రీ అన్ని ఆటంకులు అధిగమించి ముందుకు ఎలా వెళ్తోంది అనే ఒక రియల్ స్టోరీ గురించి ఈరోజు మనం డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. ఒక ఫ్యామిలీ అండి, చిన్న ఫ్యామిలీ, భార్య, భర్త, ఇద్దరు పిల్లలు. వాళ్ళు గడగ్, నార్త్ కర్ణాటక డిస్ట్రిక్ట్లో ఉండే ఫ్యామిలీ. భర్త ఏమో వృత్తిరీత్యా ఆటో డ్రైవర్, భార్య హౌస్ వైఫ్, ఇద్దరు పిల్లలు. అయితే ఏంటంటే పాప, బాబు. పాపకి చిన్నప్పటి నుంచి డయాబెటీస్. ఆ తండ్రి ఆటో నడుపుకుంటూ పిల్లకి ట్రీట్మెంట్ ఇప్పించుకుంటూ జీవితాన్ని వెల్లదీస్తున్నాడు. వారికి వచ్చే సంపాదనతో చాలా హ్యాపీగా లైఫ్ సాగుతోంది. అయితే కాలం ఇక్కడే వారి కుటుంబాన్ని కాటేసింది. అది ఎలా అంటే, అతనికి సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోవడం జరిగింది. భర్త చనిపోయాడు, పాపకేమో చిన్నప్పటి నుంచి డయాబెటీస్, ఒక బాబు. ఈ ముగ్గురితో జీవితం ఎలా అని ఆ భార్య పడే వేదన వర్ణనాతీతం. అయితే ఆ బాధలో తను గుమ్మంలో చూడగా నిలుచున్న ఆటో కనిపించింది. ఆ ఆటో ఎవరిది? తన భర్త పోనిచ్చే ఆటో. ఆ భర్త ఎంతో ప్రేమతో లోన్లో తీసుకున్న ఆటో. ఒక పక్క ఆ లోన్లో తీసుకున్న ఆటో, అది ఒక బర్డెన్. అలాగే మరొక పక్క పిల్లలు, తను ఎలా బతకాలి అని చాలా సందిగ్ధంలో చివరికి తను ఒక మెరుపైన ఆలోచనతో వాళ్ళ అంకుల్ దగ్గరికి వెళ్ళి, అంకుల్ నేను ఆటో నడుపుతా, నాకు ఆటోలో తర్ఫీదు ఇవ్వండి, నేను నడుపుతా, నేను నా పిల్లల్ని నేను చూసుకుంటా అని తను చెప్పడంతో అంకుల్ చాలా హ్యాపీ అయ్యి తనకి ఇష్టమైన ఆటోని నేర్పుదామని ఒక టీంని అరేంజ్ చేయడం జరిగింది. తను చాలా సీరియస్గా, డెడికేటెడ్గా, కమిట్మెంట్గా ఆటో 10 రోజుల్లో నేర్చుకోవడం జరిగింది. నేర్చుకున్న తర్వాత లోకల్ ఆర్టీఓకి వెళ్ళి తను పర్మిషన్ తీసుకుని ఆటో డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవడం జరిగింది. అయితే గడగ్ రాజీవ్ గాంధీ ఆటో స్టాండ్లో తన భర్త ఆటో పెట్టేవాడు. తను కూడా రాజీవ్ గాంధీ ఆటో స్టాండ్కి వెళ్ళి ఆటో నిలపడంతో అక్కడ ఉన్న ఆటో మిత్రులందరూ ఆమె దగ్గరికి వచ్చి ఆమెని ప్రశంసించి, మాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఈ ఆటో స్టాండ్లో ఫస్ట్ టైం ఒక స్త్రీమూర్తి కూడా ఆటో నడుపుతోంది అనడంలో మేము చాలా గర్వపడుతున్నాం అని వాళ్ళు ఆవిడకి కొంత ప్రోత్సాహాన్ని కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళ ప్రోత్సాహం, వాళ్ళ అంకుల్ ప్రోత్సాహంతో ఆమె ఆటో నడుపుతూ కాలం వెళ్ళదీస్తుంది. అయితే స్టార్టింగ్లో ఆవిడ ఆటో ఎక్కడానికి జనాలు భయపడేవాళ్ళు. ఎందుకు అంటే ఒక ఆడపిల్ల ఆర్ ఒక ఆడది ఆటో నడుపుతుంది అంటే సరిగా నడపగలదా, మన గమ్యస్థానానికి కరెక్ట్గా చేర్చగలదా అనే అనుమానాలు చాలామందికి చాలా రకాలుగా వచ్చాయి. అయితే ఆమె స్టార్టింగ్లో ఒకటే చెప్పేది, ఇది నా సొంత ఆటో, నేను మిమ్మల్ని సేఫ్గా తీసుకెళ్లే బాధ్యత నాది అని వాళ్ళకి భరోసా ఇచ్చి వాళ్ళకి అన్ని క్వశ్చన్లకి చాలా పేషెన్స్గా సమాధానం చెప్పి వాళ్ళని గమ్యస్థానానికి సేఫ్గా చేర్చి ఏదైతే మీటర్ మీద పైసలు ఉన్నాయో అంతే పైసలు తప్ప ఎక్స్ట్రా తీసుకోకుండా నీతిగా నిజాయితీగా తన ఫ్యామిలీని నడుపుతోంది. ఇది కదా ఒక స్త్రీమూర్తి విజయం. సహనం కదా స్త్రీమూర్తికి ఆయుధం. Hats off to Rekha Hullur. తన సహనంతో, తన ఓపికతో, తన పట్టుదలతో మొత్తం ఫ్యామిలీకి అండదండగా ఉంటూ ఫ్యామిలీని నడుపుతున్న రేఖా హుల్లూర్ గారికి హ్యాట్స్ ఆఫ్. హోప్ ఈ ఇన్స్పైరింగ్ స్టోరీ మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ కామెంట్ మాకు తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.